ఈరోజు నా సొంత గ్రామం వేల్పూర్లో సర్పంచ్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించడం జరిగింది నేను నా కుటుంబ సభ్యులతో పాటు వచ్చి ఓటును వేశాం అయితే నేను ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీ మీ గ్రామ అభివృద్ధి కోసం ఎవరైతే నిస్వార్థంగా పనిచేసి గ్రామ సంక్షేమం కోసం మీ మధ్యలో ఉంటూ ఎవరైతే పనిచేస్తారో వారినే ఎన్నుకోండి అని చెప్పి నేను ఓటర్లందరూ కూడా విజ్ఞప్తి ఉన్నాను అట్లనే ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఈ ఓటింగ్ టైము మధ్యాహ్నం ఒంటి గంట మట్టుకే ఉంది వేరే ఎన్నికల్లో మధ్యాహ్న సాయంత్రం నాలుగు ఐదు గంటల మట్టుకు ఉంటుంది కానీ ఈ సర్పంచ్ ఎన్నికలు మాత్రం ఒంటి గంట మట్టుకే ఓటింగ్ టైం కాబట్టి అందరూ కూడా ఓటర్లందరూ కూడా పాల్గొండ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఒంటి గంట లోపే రావాలి దయచేసి ఒంటి గంట తర్వాత పోలింగ్ బూత్లు బంద్ అవుతాయి కాబట్టి అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఓటును సద్వినియోగం చేసుకోవాలి ఓటు అనేది ప్రజాస్వామ్యంలో మనకు ఉన్నటువంటి హక్కు ఈ హక్కు హక్కు వెలగట్టలేదు ఈ హక్కు చాలా గొప్ప హక్కు మన గ్రామాన్ని ఎవరైతే బాగా పనిచేస్తారో నిర్ణయించే హక్కు ఇది ఓటు కాబట్టి ఈ ఓటుని సద్వినియోగపరచుకుంటే అందరూ కూడా ఒకటి గంట లోపలనే రా వచ్చి ఓటుని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతాను ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి